హాయ్ అండి, hi hi hi, welcome back to my channel. నేను మీ బోనా కన్నా. చూడండి చూడండి, మేము ఎక్కడికి వచ్చేసామో, ఎక్కడున్నారనుకుంటున్నాం, అలా డీమార్ట్కి వచ్చేసామండి. మా పాప చూడండి అలా కూర్చోబెట్టి మేము డీమార్ట్లో సరుకులు కొంటున్నాం. అండ్ అలాగే మా పాప బర్త్డే వస్తుంది కాబట్టి చిన్న షాపింగ్ అండ్ డీమార్ట్ సరుకులు. మా కష్టాలు చూడండి, అలా ఒక వస్తువు కొంటామని వెళ్ళి ఆ డీమార్ట్లో 100 వస్తువులు కొనేసేస్తామండి మనమైతే. బట్ ఏంటంటే డీమార్ట్లలో ఫోన్స్ కానీ వీడియోస్ కానీ not allowed. But ఏంటంటే నేను మా పాప కోసం అని జస్ట్ అలా తీస్తూనే ఉన్నాను. బట్ మా వారైతే ల్యాగ్ చేస్తూనే ఉన్నాడు, ఉన్న 3 ఫ్లోర్లు కూడా తిప్పించేశాడు. ఇప్పుడు ఏ బెలూన్స్ కనపడ్డాయంట, ఆ బెలూన్స్ చిన్న బెలూన్సా పెద్ద బెలూన్సా తీసుకుందామా అది ఇది అని అంటున్నాడు. ఒక్క వస్తువు కాదండి, వెళ్తే ఆ బ్యాగ్ మొత్తం అటు ఇటు తిప్పలేక ఇది అవుతున్నానండి నేనైతే. ఎనీవేస్ అలా అలా డీమార్ట్లో సరుకులు తీసేసుకొని, బట్ డ్రెస్ కుదరలేదు, అలా తీసేసుకొని వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంటికి నేనే సరుకులు తీసుకొచ్చిన తర్వాత నేనే సదురుతా అన్నారు. ఇంకా సదురుతున్న తర్వాత వాయిస్ ఓవర్ తనే ఇచ్చారు. బట్ ఏంటంటే పాప ఏడుస్తుంది కాబట్టి ఇంకా నేను అది వాయిస్ ఓవర్ ఆఫ్ చేసి నేను చెప్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా వాళ్ళ పాపకి టెడ్డీ బేర్ కొన్నాడంట, బాల్ కొన్నాడంట, షూస్ అంట బర్త్డేకి. అలా చూడండి షూస్ కొన్నారంట. మా వారు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అసలు, వింటే కామెడీ అండి, నవ్వుకుంటారు. ఆ టెడ్డీ బేర్ సోప్ అండ్ ఎప్పుడో పురాతన కాలంలో వాళ్ళ తాతయ్య గారు ఆ పెన్ యూజ్ చేశారంట, ఆ పెన్ను కూడా తీసుకున్నారు. అదంతా 50 రూపీస్ ఎంత పడింది. అండ్ కంఫర్ట్ మనం డైలీ బట్టలు యూస్కి యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి పూజ ఆయిల్ అంట. అంటే ఇందులో కొన్ని సరుకులు నేనే వేశానండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ ఈ అంట, అండ్ చాక్లెట్స్ బాక్స్ 2 తీసుకున్నామండి మా పాప బర్త్డే కోసం అని చెప్పి. అవి అమెరికన్ చాక్లెట్స్ ఏదో అంట, సమ్ కాస్ట్ మాత్రం ఎక్కువే పడింది. తన ఆఫీస్కి అండ్ క్యారేజ్ తీసుకెళ్తున్నారు, క్యారేజ్ స్టార్ట్ అయ్యాయి, దానికి క్యారేజ్ బ్యాగ్. అండ్ ఇంట్లో భోజనం చేసేటప్పుడు కానీ వాటికి వాటర్ ఎక్కువ గ్లాస్తో కాకుండా ఇలా పట్టుకోవడానికని ఒక మగ్గు లాంటిది తీసుకున్నాము పెద్దది. అది ఆఫీస్కి తన బాటిల్ తీసుకున్నాడు. మళ్ళీ అంటే ఎక్కువే తీసుకొచ్చాం. మైసూర్ శాండల్ మేము యూజ్ చేసే సోప్. అండ్ తర్వాత మా పాపకి డైపర్స్ ఖచ్చితంగా ఇప్పుడు స్మాల్ నుంచి మీడియంకి వచ్చిందండి డైపర్. అంటే పాప బర్త్డేకి అండ్ లడ్డు బూందీ చాక్లెట్స్ కేక్ పెట్టడానికి ఆ పేపర్ ప్లేట్స్ తీసుకున్నాము. అండ్ అలానే బిస్కెట్ ప్యాకెట్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్ అండి. మేము బట్టలకే ఎక్కువ వాషింగ్ మిషన్లో ఫ్యాబే యూజ్ చేస్తాను, ఆ ఫ్యాబ్ తీసుకున్నాము. తర్వాత గోధుమ పిండి అండి. నేను ఎగ్ రోల్స్ చికెన్ రోల్స్ చేస్తానండి ఇంట్లో. దానికి సేమియా ఉప్మా అంటే అప్పుడప్పుడు బద్ధకం వచ్చినప్పుడు మా ఆయనకి ఆ సేమియా ఉప్మానే పాపం పెట్టేస్తాను, ఇంకా అలా తినేసి వెళ్ళిపోతాడు బుజ్జి కన్నా. అంటే బాత్రూమ్ యూజ్ చేస్తాను కానీ బయట సరుకులో పెట్టుకోవడానికి అవి. అండ్ విస్పర్స్ లేడీస్కి తెలిసిందే, అది బార్బన్ బిస్కెట్ ప్యాకెట్స్ అనేది కేవలం నా గురించి అండి. నేను కడుపుతో ఉన్నప్పుడు అవే ఎక్కువ తినేదాన్ని, ఇంకా అలా అలా అలవాటు అయిపోయింది. ఇంకా అందుకే ఆ బార్బన్ బిస్కెట్ ప్యాకెట్స్ నాకు తీసుకొని వచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి మేము అంటే విడివిడిగా కేజీస్ వారీగా తీసుకున్నాము. కొంత ఎక్కువే తీసుకున్నామండి. అంటే లడ్డూలు చేయించడానికి కానీ బూందీకి వాటికి వీటికి శనగపిండి, షుగర్ అలాంటివి తీసుకున్నాము. ఆ బస్తా పాపం చాలా వరకు గట్టిగా తనే మూడేశాడు, ఎట్లా కొట్ల మూడుప్ప తీసేశాడు. ఇదేంటో రవ్వ ఏంటి సంథింగ్ ఏంటని చదువుతున్నాడు. అంటే నేను తీసుకొచ్చిన తర్వాత నాకు చిన్న ప్యాక్ కాబట్టి ఇది మ్యాక్సిమం శనగ్గుళ్ళే అనుకుంటానండి. శనగ్గులు 1 కేజీ తీసుకున్నాను. ఇది వచ్చేసరికి కందిపప్పు అండి, ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే అవి ఆ ప్యాకింగ్ చేయించి దగ్గరుండి కట్టించింది నేనే. మా వారికి అర్థం కావట్లేదు, నేను ఆల్రెడీ చెప్పాను కందిపప్పు అయ్యా అని. నెక్స్ట్ వచ్చేసరికి అవి తీసుకుంది మేము ఒక ఇది అంటే బిర్యానీ రైస్ 2 7 అంటే ఫస్ట్ మేము 4 కేజెస్ తీసుకున్నాము. అవి సరిపోవని ఇంకో కేజీ 1.5 కేజీ అలా 2 కేజెస్ తీసుకున్నాం, సపరేట్గా ప్యాక్ చేయించేసాము. నెక్స్ట్ వచ్చేసరికి అది పాపం మొయ్యలేకపోతున్నాడు. ఇది వచ్చేసరికి రవ్వ అండి, మనకి ఉప్మా రవ్వ అంటారు కదా, అలా అది తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద బస్తాలే ఉంటాయి రెండు. ఒకటేమో శనగపిండి లడ్డూలకి, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి బిర్యానీ రైస్ ప్యాక్. ఇంకా అలా అలా తీసుకొచ్చి పాపం ఒక్కోటి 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 చదువుతున్నాడు. ఇంకా అలా మా డీమార్ట్ షాపింగ్ ఇన్ని కష్టాలతో ఇన్ని ఇదులతో అయిపోయింది. కానీ డీమార్ట్కి వెళ్తే అండి ఒక్క వస్తువుకి కాదు కదండి, అన్ని ఫ్లోర్లు తిప్పించేస్తారండి మగవాళ్ళు మాత్రం ఖచ్చితంగా. తర్వాత Vim soaps and Rin soaps కూడా తీసుకున్నాను. మా వారు ఆఫీస్ బట్టల I mean caller దగ్గర వాటి కూడా బ్రష్ కొట్టడానికి అవి తీసుకున్నానండి. అంటే కొంతమంది చూస్తారు కదా, ఏదో మేమే యూజ్ చేస్తాం మేమే తింటాం అని చెప్పి ఏది చూపించుకోకుండా ఉంటారు. నేను అలా కాదండి, ఉన్నా లేకపోయినా ఓపెన్గా మొహం ఉంది. అది చిన్న బుక్ చూపిస్తున్నారు చూడండి కామెడీగా, ఆఫీస్లో అవి ఏదన్నా ఉంటే రాసుకోవడానికంట. చిన్న పిల్లోళ్ళలా చేస్తాడండి అనకూడదు కానీ. అలా అలా ఈరోజు మా షాపింగ్ అండ్ అవన్నీ అయిపోయాయి. Thank you so much అండి, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అయిపోయినాయి అంటే అయిపోయినాయి అని అంటున్నాడు. అందరూ ఛానల్ సపోర్ట్ ఇస్తున్నారు, అలానే సపోర్ట్ ఇవ్వండి. Thank you, thank you, thank you so much. Channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తేనే ఫర్దర్ నేను ముందుకు వేస్తాను. ఇప్పుడు నేనేం చెప్పానంటే మా వారికి బర్త్డే సామాన్లు బర్త్డే సపరేట్గా సదిరేసేయి అండ్ లడ్డూకి తయారు చేసేటప్పుడు దానికి సపరేట్గా పెట్టేసేయి అని చెప్తే పాపం మళ్ళీ కరెక్ట్గా ఈ ఏట్లకి వాటికి ఏ బ్యాగ్ ఆ బ్యాగ్కి సదిరేస్తున్నారండి. కానీ చాలా హెల్ప్ చేస్తారు. అండ్ తనే వాయిస్ ఓవర్ ఇచ్చాడు, బట్ ఏంటంటే పాప ఏడుస్తుంది, డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. Thank you, thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ స్మాల్ వీడియో ఎలా ఉందో ఏంటో చెప్పేసేయండి. మేమైతే ఈరోజు డీమార్ట్కి వెళ్ళి ఇలా సరుకులు అయితే తెచ్చేసుకున్నాం మా ఇంట్లో యూస్కి. ఓకే అండి, అందరికీ thank you, thank you so much.
Bye bye. పాపం చూడండి ఎలా సదురుతున్నాడో. అలా నిజంగా ఒక్కోటి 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 బాగా చదురుతాడు. ఆ టెడ్డీ బేర్ అనేది ఇవ్వండి అని అంటే సరికి ఇచ్చేసేసాడు. అదిగోండి మా పాపది బుల్లి చిన్న చోటి teddy bear. Thank you, thank you so much అండి. బాయ్ బాయ్ అందరికీ.